అల్వాల్ సర్కిల్ మచ్చ బొల్లారం డివిజన్ పరిధిలోని ప్రేమ్ నగర్ కాలనీలో గురువారం 37 లక్షల వ్యయంతో మంజూరైన సీసీ రోడ్డు పనులను డివిజన్ కార్పొరేటర్ రాజు జితేందర్ నాథ్ ప్రారంభించారు. సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ డివిజన్ అభివృద్ధే తన ప్రధాన లక్ష్యమని పేర్కొంటూ మౌలిక వసతుల అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్నామని తెలిపారు. కాలనీల్లో రహదారుల అభివృద్ధి వల్ల ప్రజలకు మెరుగైన సౌకర్యాలు అందుబాటులోకి వస్తాయని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక కాలనీవాసులు, ప్రజాప్రతినిధులు, నాయకులు పాల్గొని పనుల ప్రారంభాన్ని స్వాగతించారు.
లైన్ కూడా తీసేయాలి, దయచేసి పెద్ద లైన్ వేయాలి. అది సురేందర్ రెడ్డి గారికి ఆల్రెడీ చెప్పడం జరిగింది. అప్పుడే సురేందర్ రెడ్డి గారు ఇదేమన్నా అంటే లేదు తర్వాత చేయిస్తామన్నాడు.
హనుమంతరావు గారి నాయకత్వం, రాజ్ జితేంద్రనాథ్ నాయకత్వం, రాజ్ జితేంద్రనాథ్ నాయకత్వం, మన రెడ్డి గారి నాయకత్వం.
ప్రెసిడెంట్, నేను ఆయనకు అడ్వైజర్ను. ఆయన ఫైనాన్స్ మినిస్టర్ ఉన్నప్పుడు నేను రిటైర్డ్ ప్రొఫెసర్ నేను.
అరే నేను అన్న జితేందర్ గారు మా మీద ప్రేమ అభిమానం ఇదే పద్ధతిలో మీరు ప్రతి దానికి ఎల్లవేళలా మా సురేందర్ రెడ్డి ఎప్పుడు టచ్లో ఉంటాడు, మా ఇంట ఎప్పుడు పిలిచినా వస్తాడు. ఏ చిన్న సమస్య ఉన్నా ఫోన్ చేస్తే అరే నేను ఉన్నారా భయ్ అని చెప్పి చేస్తాడు సంజయ్ రెడ్డి. మేము మస్తు సార్లు ఆయన పని చేయించినాం. ఇదే అభిమానం, ఇదే అభిమానం, ఇదే ప్రేమ.
సురేందర్ రెడ్డి గారి నాయకత్వం.
మీరు పెద్ద ఎత్తున మాట్లాడితే మా రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మా హనుమంతన్న ఆధ్వర్యంలో, మా జితేందర్ భాయ్ సాబ్ ఆధ్వర్యంలో, మా సురేందర్ రెడ్డి ఆధ్వర్యంలో మా కాలనీ నివాసులు దయచేసి మనం ఏ పద్ధతిలో కూడా తప్పుగా అనుకోవద్దు, తప్పు చేసుకోవద్దు, నోరు పడేసుకోవద్దు. దయచేసి అందరం కలిసి ఏకంగా
హనుమంతరావు గారి ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరుగుతున్నాయి. ముందట మనకు ఇక్కడ రోడ్లు లేకుండే, డ్రైనేజ్ లేకుండే చాలా అన్యాయంగా అధ్వానంగా మనము ఇక్కడ నివసిస్తున్నాము. కానీ ఈరోజు మనకు మన కార్పొరేటర్ ఎల్లవేళలా సురేందర్ రెడ్డి గారు కానీ హనుమంతరావు గారు కానీ ఎప్పుడు చెప్పగానే అప్పుడు వచ్చి మన యొక్క పనులు పూర్తి చేస్తున్నారు. వారికి నేను అభినందిస్తాను. ఇంకా ముందు కూడా మన కాలనీని డెవలప్ చేస్తారని కోరుతూ ఈరోజు వచ్చినందుకు వారికి నేను హృదయపూర్వకంగా నమస్కారం తెలుపుతున్నాను. అన్న, ఏది ఏ పార్టీ ఉన్నా మనకు అవసరం లేదు. మనకు రూలింగ్ పార్టీ ఏది ఉంటే హనుమంతరావు అన్న, జితేంద్ర నాథ్ గారు, రెడ్డి గారు ఎక్కడ ఉన్నా వాళ్ళు వెంబడి మనం ఉండి పనులు చేపించుకోవాలి. కానీ మనకు రాజకీయం వద్దు. ఇక్కడ రాజకీయం ఉంటే మనం బాగుపడము, భవిష్యత్తులో మనం ముందడుగు రాము. కావున నేను దయచేసి అందరికి చెప్తున్నా ఏంటంటే మనం అందరం ఐక్యమత్యం ఉండి వాళ్ళకు మనం సహకరించి ఏ పనున్నా మనము జితేంద్రనాథ్ గారు, సురేందర్ రెడ్డి గారి అందరికీ వెళ్ళి అన్నదమ్ములకు అందరికీ నేను చెప్తున్నాను ఏమంటే మనము ఏ కల్మషం లేకుండా అందరినీ కలుపుకొని పోయి మన యొక్క కాలనీ అభివృద్ధి చేయగలని కోరుతూ ఈ రోజు వచ్చినందుకు దానికి పేరు పేరున నేను ధన్యవాదాలు అర్పిస్తాను. జై సురేందర్ రెడ్డి.
మైక్ లేకపోతే
గిజ్ వస్తుంది. గిజ్ గిజ్ సార్, ఓకే.
ఈ రోజున ఈ కంటోన్మెంట్కు అటాచ్ అయినది కొన్ని బస్తీలు ఉంటాయి. రైట్ ఫ్రమ్ ప్రేమ్ నగర్, కొత్త బస్తీ, తర్వాత ఈ సాయి నగర్, ఇవన్నీ ఏంటంటే కంటోన్మెంట్ నుంచి వచ్చే వాటర్ అంతా మొత్తం ఈ డ్రైనేజ్ వాటర్ కానివ్వండి, రెయిన్ వాటర్ కానివ్వండి, ఈ రైల్వే ట్రాక్ సైడ్ బాగా వస్తుంది. ఇక్కడ ఇబ్బంది ఏంటంటే వాటర్ తోటే మనకు బాగా డ్రైనేజ్ లైన్స్ తోటి ఇబ్బంది. లాస్ట్ టైము మనకు జిహెచ్ఎంసీలు ఉన్నప్పుడు ఇక్కడ అన్ని డ్రైనేజ్ లైన్స్ కంప్లీట్ చేసినాము. ఇక్కడ ఒక పెద్ద ఓపెన్ నాలా ఉండే, ఆ నాలా కూడా మూసేసి ఇప్పుడు కొత్త లైన్స్ వేసినాము. మళ్ళీ ఈ రోజున 37 lakhs తోటి ఒక కొత్త సీసీ రోడ్డు టీ షేప్లో మనం ఇక్కడ అప్ టిల్ మన ట్రాక్ వరకు సీసీ రోడ్ వేయిస్తున్నాము. ఇది కాకుండా మరి పక్కన ఏదో కాలనీలో ఇంకా కొన్ని ఇష్యూస్ ఏదో ఉన్నా అన్నారు మన దశరథ్ అన్న. డెఫినెట్గా ఇది హనుమంత్ అన్న దృష్టికి తీసుకెళ్ళి ఇప్పుడు ఏంటంటే వాటర్ బోర్డ్ దగ్గర కొంచెం టైం అవుతుందన్న డ్రైనేజ్ లైన్స్ కోసము. డెఫినెట్గా ఈ డ్రైనేజ్ లైన్స్ కూడా వీళ్ళు అడిగింది చేయిస్తాం. Thank you.
Jitender Nath, Mynampally Hanumantharao.